Dear brothers and sisters, Ephesians one four says, He chose us in Him before the foundation of the world, that we should be holy and without blame before Him in love.
ప్రియమైన సోదర సోదరీలారా, ఎఫెసీ ఒకటి ఆరు ఏమని చెప్తోందంటే, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను.
You are not God's afterthought. You are not an accident.
మీరు ఆకస్మికంగానో దేవునికి మరి ఒక పర్యాయం వచ్చిన ఆలోచనగానో అన్నట్టుగా కారండి.
As in Romans eight twenty-nine, you are predestined.
రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది ప్రకారం మీరు దేవుని చేత ముందుగా నిర్ణయించబడిన వారై ఉన్నారు.
God has no new plans for you.
దేవుడు మీ పట్ల ఏదో కొత్త ప్రణాళికలు కలిగి ఉండడం కాదు.
Even before the foundation of the world, God has planned everything in your life.
జగత్తుకు పునాదులు వేయబడక మునుపే దేవుడు మీ జీవితంలో సమస్తమును ఆయన ప్రణాళికాబద్ధంగా సంకల్పించి ఉన్నారు.
God knows how you are going to live in this world.
మీరు ఈ లోకములో ఎలాగున జీవించనయ్యున్నారో దానిని దేవుడు ఎరిగిన వానిగా ఉన్నాడు.
How much love God has for you, isn't it?
దేవుడు మీ పట్ల ఎంత ప్రేమను కలిగి ఉన్నాడో గదా.
In love, God has created you even before the foundation of the world.
జగత్తుకు పునాది వేయక మునిపే తన ప్రేమలో దేవుడు మిమ్మును సృజించుకొని ఉన్నారు.
With full of love, God has created you.
సంపూర్ణమైన ప్రేమ చేత నింపబడిన వానిగా దేవుడు మిమ్మును సృజించుకుని ఉన్నారు.
These are all so nice to know.
ఇవన్నీ కూడా తెలుసుకోవడం ఎంతో మంచిగా ఉంటుంది.
But the Lord places the responsibility of faith upon you.
అయితే విశ్వసించవలసి ఉన్న బాధ్యతను దేవుడు మీ మీద ఉంచుచూ ఉన్నారు.
If you believe that God loves you,
దేవుడు మిమ్మును ప్రేమించుచూ ఉన్నారని మీరు విశ్వసించినట్లయితే,
if you believe that God knows you even before the foundation of the world,
దేవుడు మిమ్మును జగత్తుకు పునాది వేయబడక మునిపే ఎరిగి ఉన్నాడు అనే సంగతిని మీరు విశ్వసించినట్లయితే,
then you will also know that you will be blameless and holy before the Lord.
అప్పుడు మీరు కూడా దేవుని ఎదుట నిందారహితులుగాను పరిశుద్ధులుగాను ఉంటారని తెలుసుకొనెదరు.
You are not of your own.
మీరు మీ యొక్క సొత్తు కాదు,
You are the creation of God.
మీరు దేవుని యొక్క సృష్టి అయ్యున్నారు.
In Ephesians two eight, the Bible says, by grace you have been saved through faith.
ఎఫెసీ రెండు ఎనిమిదిలో బైబిల్ ఏమని చెప్తోందంటే, మీరు విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షించబడి ఉన్నారు.
If we have faith in God, we are safe in God.
మనము దేవుని యందు విశ్వాసమును కలిగి ఉన్నట్లయితే మనము దేవునిలో భద్రపరచబడి ఉంచు.
Whenever you go through hard times, you easily say, why am I born in this world?
మీరు కష్టకరమైన సమయముల గుండా వెళ్తూ ఉన్నప్పుడు చాలా సులువుగా అయ్యో ఈ లోకములో నేను ఎందుకు జన్మించానా అన్నట్టుగా అనుకుంటూ ఉండవచ్చు.
But then God knows how special you are.
అయితే మీరు ఎంత ప్రత్యేకమైన వారిగా ఉన్నారో దేవుడు ఎరిగి ఉన్నారు.
God has a purpose in your life, my friend.
నా స్నేహితులారా, దేవుడు మీ జీవితంలో ఉద్దేశమును కలిగి ఉన్నారు.
The Lord had a purpose in the life of John the Baptist.
ప్రభువు బాప్తిస్మమిచ్చువాడైన స్నానికుడైన యోహాను జీవితం పట్ల ఒక ఉద్దేశమును కలిగిన వాడై ఉన్నారు.
In Luke one fourteen, the Lord says about him,
లూకా సువార్త ఒకటి పద్నాలుగులో ప్రభు ఆయన గురించి చెప్తూ ఉన్నారు,
many will rejoice over his birth.
అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు అనెను.
In the next verse, he will be great and distinguished in the sight of the Lord.
తదుపరి వచనములో అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ఉండును అనే మాట వ్రాయబడింది.
He will turn many of the sons of Israel back to the Lord their God.
అతడు అనేక మంది ఇజ్రాయేలు కుమారులను తిరిగి మరలా ప్రభు యొద్దకు మళ్లించువాడై ఉన్నారు.
God had a beautiful plan for John.
దేవుడు యోహాను పట్ల సౌందర్యవంతమైన ప్రణాళికను ఆయన కలిగి ఉన్నారు.
Even before he was formed in his mother's womb, these things were beautifully written in the book of life about him.
అతడు ఇంకను తల్లి గర్భమునందు జనించబడక మునుపే అతని గురించిన సంగతులన్నీయు సౌందర్యవంతముగా ఆ యొక్క జీవ గ్రంథములో నమోదు చేయబడి ఉన్నవి.
Likewise, God has a beautiful plan in your life too.
ఆ రీతిగానే మీ జీవితం పట్ల కూడా దేవుడు సౌందర్యవంతమైన ప్రణాళికను కలిగి ఉన్నారు.
Yes, you are chosen and handpicked by the hand of God.
అవును, మీరు ఏర్పరచబడిన వారై ఉన్నారు. దేవుని చేతితో ఏరుకొనబడిన వారు అయ్యున్నారు.
We are God's workmanship created in Christ. You are God's workmanship created in Christ for good works.
మంచి కార్యముల కొరకై దేవుని యొక్క చేతి పనిగా మీరు ఆ విధంగా సంసిద్ధము చేయబడిన వారై ఉన్నారు.
God has prepared everything beforehand so that we would walk in them.
మనము అట్టి కార్యముల యందు నడుచులాగున దేవుడు ముందుగానే సమస్తమును ఆ రీతిగా సంసిద్ధము చేసి ఉన్నారు.
How much God thinks about you.
దేవుడు మీ గురించి ఎంతగా ఆలోచన చేయుచున్నారో గదా.
How much God knows about you.
దేవుడు మీ గురించి ఎంతగా ఎరిగి ఉన్నారో గదా.
How much love He has for you.
దేవుడు మీ పక్షాన ఎంత ప్రేమను కలిగి ఉన్నారో గదా.
He says, You are my treasured possession.
ఆయన అంటున్నారు, మీరు నాకు స్వాస్థ్య సంపదైన నిధి వంటి వారు అంటున్నాడు.
You are chosen by me.
మీరు నా చేత ఏర్పరచుకొనబడి ఉన్నారు.
You did not choose me,
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు గాని నేను మిమ్మును ఏర్పరచుకొని ఉన్నాను,
but I have chosen you so that you can bear much fruit.
తద్వారా మీరు అధికముగా ఫలములు ఫలించులాగున.
Yes, dear friend, there's a purpose in your life.
అవును ప్రియమైన స్నేహితులారా, మీ జీవితమునకు ఒక ఉద్దేశమున్నది.
Just believe God
కేవలం దేవుని యందు విశ్వాసముంచండి.
and come to God.
దేవుని చెంతకు రండి.
Draw closer to Him, and He will draw closer to you.
ఆయన సామీప్యానికి రండి. ఆయన మీ సామీప్యమునకు వచ్చును.
Dear Lord, as you have said, Lord, you have a purpose in everyone's life.
ప్రియ ప్రభువా, మీరు సెలవిచ్చినట్లుగా ప్రతి వారి జీవితం పట్ల మీరు ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు.
How much you have love for your children, Lord.
ప్రభువా, మీ బిడ్డల పట్ల మీరు ఎంత ప్రేమను కలిగి ఉన్నారో.
Father, we easily complain.
తండ్రి, మేమెంతో సులువుగా ఫిర్యాదులు చేస్తుంటాం.
We easily murmur
మేమెంతో సులువుగా సణుగుతూ ఉండిపోతాము.
and say, why these things are happening in my life?
నా జీవితంలో ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటూ ఉంటాము.
But then, Lord, you are working behind our back.
కానీ ప్రభువా, మీరు మా వెనుక కార్యమును చేయిచూ ఉన్నారు.
Father, you have plans for our good only, Master.
తండ్రి ప్రభువా, మీరు కేవలం మా మేలు కొరకు మాత్రమే ప్రణాళికలను కలిగి ఉన్నారు.
Encourage your people even now.
ఇప్పుడు కూడా మీ ప్రజలను మీరు ప్రోత్సహించండి.
Lord, it's enough they have been put down.
ప్రభువా, వారు అణచివేతకు గురి అయినది ఇక చాలును.
And let your hand come upon them and pick them up right now, Lord.
ఇప్పుడే ప్రభువా, మీ హస్తము వారి మీదకొచ్చి వారిని పట్టి పైకి లేవనెత్తునుగాక.
Father, let them be lifted up.
తండ్రి, వారు ఆ రీతిగా పైకి లేవనెత్తబడుదురుగాక.
Let their spirits be lifted up.
వారి యొక్క ఆత్మలు లేవనెత్తబడునుగాక.
Let them know that they are one of your family member.
వారు మీ కుటుంబంలో ఒక సభ్యులనే సంగతి తెలుసుకునెదరుగాక.
Father, encourage them, Lord.
తండ్రి ప్రభువా, వారిని మీరు ప్రోత్సహించండి.
How much you love them, Lord.
ప్రభువా, మీరు వారిని ఎంతగా ప్రేమించుచున్నారో
Even today, let your love come upon your people.
ఈ రోజును కూడా మీ యొక్క ప్రేమను మీ ప్రజల మీదకు మీరు రానివ్వండి.
Embrace them, Lord, and bless them, Lord.
వారిని కౌగలించుకొనండి ప్రభువా. వారిని ఆశీర్వదించండి ప్రభువా.
Lord, in everything they do, let them prosper.
ప్రభువా, వారు చేయుచున్న ప్రతి కార్యములోనూ కూడా వారు వర్ధిల్లుదురుగాక.
Lord, it's enough they have been in the bottom.
ప్రభువా, వారు అట్ట అడుగున ఉన్నది ఇక చాలును.
Make them a head.
వారిని తలగా మీరు చేయండి.
Let their heads be lifted up above all the people in this earth.
ఈ యొక్క భూమి మీద ఉన్న ప్రజలందరికంటే వారి తల అతి గంభీరముగా ఎత్తుగా ఎత్తబడునుగాక.
Lord, make them know that they are your treasured possessions.
ప్రభువా, వారు మీకు స్వాస్థ్య సంపదగా నిధిగా ఉన్నారనే సంగతి వారు తెలుసుకునేలా చేయండి.
According to your plan, let everything happen in their lives, Lord.
మీ యొక్క ప్రణాళిక ప్రకారమే ప్రభువా వారి జీవితంలో సమస్తమును జరిగించండి.
Let not the devil steal their blessings.
అపవాది ఏ మాత్రమును కూడా వారి ఆశీర్వాదమును దొంగిలించకుండా చేయండి.
Lord, protect them, Master, and bring them out of the hand of the devil.
ప్రభువా, వారిని భద్రపరచండి. వారిని దురాత్మ యొక్క హస్తములలో నుంచి బయటకు తీసుకుని రండి.
Lord, let your children become very successful.
ప్రభువా, మీ బిడ్డలు అత్యంత సాఫల్యత విజయము పొందిన వారవ్వాలి.
Bless their job.
వారి ఉద్యోగమును ఆశీర్వదించండి.
Bless their business.
వారి వ్యాపారమును ఆశీర్వదించండి.
Bless their married life.
వారి యొక్క వైవాహిక జీవితమును ఆశీర్వదించండి.
Bless their family life.
వారి కుటుంబ జీవితమును ఆశీర్వదించండి.
Lord, Father, let everything they do prosper in Jesus' name.
ప్రభువా తండ్రి, వారి జీవితంలో వారు చేయించిన సమస్తము యేసు నామములో వర్ధిల్లునుగాక.
Let the blessing rain come upon them, Lord.
ఆశీర్వాద వర్షమును వారి మీదకు రానివ్వండి ప్రభువా.
Whatever they are expecting, let it happen in Jesus' name.
వారు దేని కొరకైతే ఎదురు చూచుచూ ఉన్నారో అది యేసు నామములో సంభవించునుగాక.
Let miracles happen
అద్భుత కార్యములను జరగనివ్వండి.
in Jesus' name.
యేసు నామములో ప్రార్థించుచున్నాము.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
You will bear much fruit.
మీరు అధికమైన రీతిలో ఫలములను ఫలించెదరు.
You will see the best things coming in your life.
మీరు మీ జీవితంలో శ్రేష్టమైన సంగతుల రాకను చూచెదరు.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.